జీవము కలిగిన ప్రభువా, మీకు వందనములు, స్తోత్రాలు. స్తుతులకు పాత్రుడవు, స్తోత్రార్హుడవు, సమస్త దేవతల కంటే పూజనీయుడవు, మారని దేవుడవు, మార్పు లేని దేవుడవు, మాట తప్పని మహారాజువి, యుగ యుగములు సజీవుడైనటువంటి దేవా, మీకు వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమిస్తూ విడువక ఎడబాయక మా యెడల కృప చూపిస్తున్నటువంటి పరమరాజా పరమ తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, కొండలక్ష్మీపురములో తండ్రి చర్చ్ ఆఫ్ ట్రూ గాడ్ అనేటువంటి తండ్రి మందిరాన్ని నిర్మించి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదవ
సంవత్సరములో అడుగు పెట్టడానికి తండ్రి మీరు చూపిన అపారమైన కృపకై, ప్రేమకై వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇక్కడ సేవ చేస్తున్నటువంటి మీ దాసుడు మా సహోదరుడు రవిచంద్ర వారి ఫ్యామిలీని బట్టి మీకు వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ యొక్క సేవ, ఈ పరిచర్య ఎంతో కష్టమైనదని మీరు ఎరుగుదురు. ప్రస్తుత కాలములో అయితే మరీ భయంకరంగా ఉంది వాతావరణం. ఏది ఏమైనప్పటికీ మీరు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడవు, సార్వభౌమాధికారము చేత సమస్తాన్ని నిర్మిస్తూ నడిపిస్తున్నటువంటి దేవుడవు తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క వార్షికోత్సవ సందర్భములో తండ్రి పిలువబడిన పిలువబడగా వచ్చిన వారందరినీ బట్టి మీకు వందనములు, స్తోత్రాలు. ఇంకా రావలసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని కూడా త్వరపెట్టి సకాలంలో మీ పాసంతికి తోడుకుని రమ్మని వేడుకుంటున్నాం. వాక్యం ఇవ్వడానికి రానై ఉన్నటువంటి మీ దాసుడు తండ్రి దైవజనుడు PA Swamy అన్నను తండ్రి క్షేమంగా సకాలంలో తండ్రి మా మధ్యకు మీరు తోడుకొని రమ్మని వేడుకుంటున్నాం. లేఖనముల ద్వారా మేమందరూ సంధింపబడి
సరిచేయబడి బలపడడానికి తండ్రి సహాయం చేయమని, కృప చూపించమని మీ పాసందులో
వేడుకుంటున్నాం. ఈ యొక్క యానివర్సరీ ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశాన్ని మీరు ఎరుగుదురు కనుక
ఆ ఉద్దేశాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని మీ పాసందులో వేడుకుంటున్నాం. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా మధ్యలో సింహాసనాసీనుడిగా ఉండి మీరే నడిపించమని తండ్రి, దుష్టుడు, దురాత్ముడు, చీకటి అంధకార శక్తులన్నింటినీ దూరపరిచి పరిశుద్ధమైన వాతావరణం మా మధ్యలో ఉంచి తండ్రి, మా చుట్టూ మందిరం చుట్టూ మీ యొక్క అగ్ని ప్రాకారం ఉంచి అద్భుతంగా ఆశ్చర్యకరంగా తండ్రి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగించి మీరే మహిమ ప్రభావాలు పొందమని మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Thank you అన్న. మన మధ్యకు రావాల్సిన దైవ సేవకులు స్వామన్న గారు ఆల్మోస్ట్ మనకి సుభద్రాపురం దాటారు. అన్న వచ్చే లోపల మరి స్థానిక సంఘ కాపరైన సహోదరులు రవిచంద్ర గారు తన యొక్క సాక్షి జీవితాన్ని కొంతసేపు మనతో పంచుకుంటారు. అందుకొరకై వారిని నేను ఆహ్వానిస్తాను.
యానివర్సరీ కూడికి పిలిచి ఆయనే నిలబడుతున్నాడు ఏంటి అనుకోకుండా అనుకోకుండా దయతో మన్నించి జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పరిచర్య ఎలా ప్రారంభమైంది అనేటువంటి చెప్తాను. ఈలోపు అన్న కూడా వచ్చేస్తారు. ఫోన్ చేశాను, అన్నకు ఫోన్ చేస్తే, లేదు తమ్ముడు, కొంత నువ్వు అసలు వర్క్ ఎలా స్టార్ట్ అయింది, ఇక్కడ పరిచర్య ఎలా స్టార్ట్ అయింది, అసలు నువ్వు ప్రభుని ఎలా తెలుసుకున్నావు, ఇంకా ఎరగని వారు ఉంటారు, సో వాళ్ళకు కూడా కొన్ని విషయాలు షేర్ చేసుకున్నట్టు అవుద్ది, అది షేర్ చేసుకొని తర్వాత కొంత వర్షిప్ చేద్దాం, ఆ తర్వాత నేను ఎలా ఉంటాను కదా సెకండ్ మెసేజ్ తీసుకుంటానని అన్న చెప్పారు. చెప్పడాన్ని బట్టి నేను తీసుకున్నాను. నేనే పిలిచి నేనే నిలబడితే అది భావ్యం కాదు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ప్రభు ప్రభు మరి అనుమతి ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు నేను అనుకుంటాను. ఎందుకంటే లాస్ట్ టైం డెడికేషన్లో కూడా మీకు గుర్తుందో లేదో ఎంతోమందికి అంకుల్ కూడా చెప్పలేదు, అప్పుడప్పుడు నిలబడి కొంత షేర్ చేసుకో, అసలు మినిస్ట్రీ ఎలా స్టార్ట్ చేసావు ఇక్కడ అని అప్పుడు నిల్చోబెట్టాను. మరలా ఎందుకు మరి ఈసారి కూడా ప్రభు అవకాశం ఇస్తా ఉండు. రెండు ఒక చిన్న లేఖన భాగాన్ని చదివి క్లుప్తముగా ఇక్కడ పరిచర్య ప్రారంభమవడానికి ప్రభు ఎలా ప్రేరేపించాడు అనేటువంటిది విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. హగ్గయి రెండో అధ్యాయము ఇరవై మూడవ వచనం. హగ్గయి రెండో అధ్యాయము ఇరవై మూడవ వచనం. నా సేవకుడును షయల్తీయేలు కుమారుడునైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. నేను రక్షణలోకి రాకముందు అసలు మా కుటుంబం అంతా హైందవ కుటుంబంలో ఉన్నటువంటి వారు. మా తాతలు కానీ మా పూర్వీకులు కానీ ఎవరికి కూడా యేసు నామం అంటే తెలియదు. వారందరూ కూడా దేవుని ఎరగనటువంటి స్థితిలో బ్రతుకుతూ ఘోరమైనటువంటి విగ్రహారాధనలో జీవిస్తున్నటువంటి వారు. ఇటు నాన్న తరపున అవ్వచ్చు, అమ్మ తరపున అయినటు ఉన్నటువంటి బంధువులు అవ్వచ్చు, అందరూ కూడా వారందరూ కూడా ఎంతో విగ్రహారాధికులుగానే ఉంటా వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మా అమ్మ వివాహమైన తర్వాత ఆమెకు చిన్నప్పటి నుంచి కూడా భక్తి వైరాగ్యం అనాలి, దేవుణ్ణి కలుసుకోవాలి, దేవుణ్ణి దర్శించుకోవాలి అనే ఆశ ఆకాంక్ష ఎక్కువగా ఉండేది. ఎవరైనా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో రెంట్కు క్రైస్తవులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళతో దూరంగానే ఉండేవాళ్ళు, కానీ వాళ్ళతో ఎటువంటి మాటలు కానీ ఇటు నుంచి అటు ఏ పాత్రలు వెళ్ళటం కానీ ఏమి ఉండేవి కాదు. అంత నిష్టగా ఉంటా ఉండేవాళ్ళు. సో అంత ఏదో అంటారు కదా, వేరే కులానికి సంబంధించిన దేవుడు అన్నట్లుగా వాళ్ళు అలాగే భావిస్తూ ఉండేవాళ్ళు. అయితే మా తల్లికి మాత్రం చిన్నప్పటి నుంచి నిజదేవుడు ఎవరు తెలుసుకోవాలనేటువంటి ఆశ ఆకాంక్ష బలంగా ఉండేది. మొత్తానికి వివాహం అయినటువంటి తర్వాత నేను మా చెల్లి కూడా పుట్టాము మా మా తల్లిదండ్రులకి. ఆ సమయంలో ఆ పాండురంగపురం అనేటువంటి ప్రాంతం, పాల్వంచ దగ్గర పాండురంగపురం అనేటువంటి ప్రాంతం, మా నాన్న రైల్వే ఎంప్లాయీగా అక్కడ వర్క్ అవుతా ఉంటే అక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు ఆ పక్కనే సువార్త కూడిక ఒకటి జరుగుతూ ఉంది. సువార్త కూడిక ఒకటి జరుగుతూ ఉంటే అక్కడ ఒక పాట వింది. మా అమ్మకు చిన్నప్పటి నుంచి పాటలు అంటే బాగా ఇష్టం, ఏ పాటలైనా వినడానికి ఇష్టపడతా ఉండేది, ఇప్పటికైనా చక్కగా పాడిద్ది. అయితే ఒక పాట ఆమెను ఎంతగానో ఆకర్షించింది. ఆ పాట ఏంటంటే, ఈ లోక దేవతలన్నీ ఆయన ముందర సాగిలపడి నమస్కరించి గడగడలాడును అని. సో ఆమె చిన్నప్పటి నుంచి ఎంతో భక్తితో జీవిస్తూ ఉంది. ఆమె ఎన్నో విగ్రహారాధన తో కూడినటువంటి భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంది. అరే, ఈ లోక దేవతలన్నీ ఆయన ముందర సాగిలపడితే నేను వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి సాగిలపడి ఆయన్ని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే బెటర్ కదా, వీళ్ళ దగ్గర నేనెందుకు సాగిలపడాలనే ఆలోచన ఆమెలో రావడం, మొత్తానికి ఆ కూడికి అటెండ్ అవ్వడం, తర్వాత ఇంటికి వచ్చి అలాగ పడుకొని, ప్రభా నీవే నిజమైన దేవుడు అయితే నీవు నన్ను దర్శించు, నా చేతిలో చెయ్యేసి నేనే నిజమైన దేవుడు అని చెప్పు, నేను అన్ని విడిచిపెట్టి నేను వెంబడిస్తానని మా అమ్మ తీర్మానం. సో ఆ గడియ ప్రభు ఆమెను దర్శించడం, ఆమె ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించడాన్ని బట్టి ఆమె రక్షించబడింది. మా నాన్న కూడా ఆ తర్వాత కాలంలో ఆయన కూడా నాస్తికుడు, దేవుడు అంటే లేదని నమ్ముతాడు. సరే, మొత్తానికి ప్రభు ఆయనను కూడా మార్చుకున్నాడు. అలాగా నా యొక్క బాల్యదశ అంతా కూడా నేను విగ్రహాల జోలికి ఎప్పుడు వెళ్ళలేదు. అయినప్పటికీ కూడా ప్రభు తన మహాకృప చొప్పున నన్ను కాపాడుతూ భద్రపరుస్తూ చక్కగా మందిరంలోనే ఉంటూ మందిరంలోనే ఎదుగుతూ గోదావరిఖనికి వచ్చాం. రామగుండం దగ్గర గోదావరిఖని, అక్కడ చాలా పెద్ద సంఘం, ఇంచుమించు ఒక ఏడు వందల పైచీలకే ఉంటారు అనుకుంటా సంఘం. అక్కడ సంఘంలో బాగా ఆత్మీయంగా పెంచబడ్డాం. మాకు సిద్దిపేట ప్రకాష్ అన్న, అదే రీతిగా Hyderabad Hebron నుంచి కొంతమంది సేవకులు, ఇలాగా మిక్స్డ్గా చాలామంది వస్తూ ఉండేవాళ్ళు. ఒక క్రమంలో మేము కట్టబడతా వస్తూ వచ్చాం. సండే స్కూల్ ఉంటా ఉండేది, యూత్ మీటింగ్స్ ఉండేవి, అదే రీతిగా సంఘ ప్రార్థనలు ఉండేవి, ఉపవాస ప్రార్థనలు ఉండేవి, బైబిల్ స్టడీస్ ఉండేవి, వార కార్యక్రమాలు ఉండేవి. సో ఇవన్నీ క్రమం తప్పకుండా నేను వెళ్తున్నప్పటికీ కూడా నా జీవితంలో అవన్నీ కూడా ఎలా అయిపోయాయి అంటే జస్ట్ ఒక ఒక ఆచారంగా అయిపోయాయి, నామినల్ క్రిస్టియన్గా మారిపోయాను, నామినల్ క్రిస్టియన్గా, ఒక నామకార్థ క్రైస్తవుడిగా నా విశ్వాస యాత్రను చాలా కాలం కొనసాగిస్తా ఉన్నాను. నేను అనుకున్నాను అదే భక్తి అనుకున్నాను, మందిరానికి వెళ్తే భక్తి అనుకున్నాను, ఆరాధన చేస్తే భక్తి అనుకున్నాను, దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇస్తే చాలు భక్తి అనుకున్నాను. కానీ చివరాఖరికి నా హృదయంలో ప్రభుకు స్థానం ఇవ్వకుండా ఇవన్నీ చేశాను. నికోదేము గట రక్షణ అనుభవం లేకుండే ఏమైపోయాడు, బోధకుడు అయినట్లుగా నా జీవితం కూడా అలాగే ఉంది. రక్షణ అనుభవం లేదు కానీ ప్రభువు నేను ఆరాధిస్తూ
కొనసాగుతూ నా విశ్వాసయాత్రను అలా కొనసాగిస్తున్నాను. కేవలం భక్తి అంటే మందిరంలో చేసేదే భక్తి నేను అనుకుంటూ నా జీవితాన్ని కొనసాగించాను. బయట ఎలాగైనా బ్రతకొచ్చు, మందిరంలో చేసేదే భక్తి అన్నట్టుగా బ్రతికాను. యవన ప్రాయంలో బాగా చెడిపోయాను, తొలగిపోయాను, వైదొలిగిపోయాను. ఇక నేను నూతన పరచబడ్డం లేదంటే సమకూర్చబడ్డం, పునరుద్ధరించబడ్డం అసాధ్యమనే స్థితికి వెళ్ళిపోయాను.
అలాంటి నీచమైన దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిన నా జీవితాన్ని ప్రభు మరలా ప్రేమించారు. ప్రేమించడం మాత్రమే కాకుండా హగ్గయి రెండు ఇరవై మూడు ద్వారా నాకు వాగ్దానం ఇచ్చి నేను నిన్ను సేవకుడిగా నియమిస్తా ఉన్నాను. ప్రభు ప్రభు అన్నాడు, లే లేచి నా సేవ చేయని ప్రభు పిలుచుకున్నాడు. కొంత ప్రభు మూడు సంవత్సరాలు, అంటే ఇది రెండు వేల పద్నాలుగులో ఈ పిలుపు వచ్చింది. అంతకంటే ముందే మూడు సంవత్సరాలు ఆ ప్రభు పిలిచినప్పటికీ కూడా నా సొంత ప్రయత్నాలు మానలేదు. ఆ ప్రభు లేదు, నేను ఉద్యోగం చేస్తూ సేవ చేస్తాను, నీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి నేను ఫిఫ్టీ పర్సెంట్ ఉంచుకొని సేవ చేస్తాను, ఇలాగ ఎన్నో లావాదేవీలు ప్రభుతో చేసుకునే ప్రయత్నాలు చేశాను. కానీ ప్రభు ఒప్పలేదు. ప్రభు ఒకటే అన్నాడు, నాకు నీ డబ్బు కాదు కావాల్సింది, నువ్వు కావాలి. మొత్తానికి ప్రభు నన్ను పిలుచుకున్నాడు. ఆయన ఎందుకు అంత ప్రేమించాడు నాకు ఇప్పటికీ ఏమంటే ఆయన ప్రేమలో ఉన్న లోతు అర్థం కావట్లేదు. నేనే ఎందుకు నేనే ఎందుకు అనేటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. నేనేం అర్హుణ్ణి కాదు కదా, నేను అనర్హుణ్ణి, నేను తిరుగుబాటు చేసిన వాడిని, నేను ఎంతో గాయపరిచిన వాడిని, నేను ఎంతో అవమానపరిచినటువంటి వాడిని, అయినా నన్నే ఎందుకు ప్రభు నువ్వు పిలుచుకున్నావు
అంటే ఆయన దగ్గర నుంచి వచ్చే సమాధానం ఒకటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించాను. ఆ పదంతో ప్రభు నన్ను ఆకట్టుకున్నాడు. ఏమండి, ఈ వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం పట్టుకొని రెండు వేల పద్నాలుగులో సేవకు వచ్చాను. రెండు వేల పద్నాలుగులో సేవకు వస్తున్న సమయంలో Hyderabad Hebron లో పరిస్థితులు బాగాలేవని నేను కొన్ని పరిస్థితులు బట్టి ఖమ్మం ఎల్షడాయి ద్వారా తరఫీదు పొంది అక్కడ నుంచి బరంకులపాడు అనేటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ టూ ఇయర్స్ పరిచర్య చేశాను. అదంతా కూడా ట్రైబల్ ఏరియా, మారుమూల ప్రాంతం. ప్రభు అక్కడ అత్యున్నతంగా అత్యున్నతంగా సహాయపడ్డాడు, కృప చూపాడు. అక్కడి నుంచి ప్రార్థన చేసుకుంటే ఒకరోజు ప్రభు నేను నిన్ను విడిపించేది, నువ్వు నన్ను మహిమపరచదు అని ప్రభు మాట్లాడాడు. ఇదేంటి ప్రభు కదలమంటున్నాడు అని ఆలోచన చేశాను. యాక్చువల్ గరివిడికి వద్దాం అనుకున్నాను, గరివిడిలో వద్దాము అని ఆలోచన చేశాను. అప్పటికే గరివిడిలో రాజేష్ అన్నోళ్ళు వచ్చారు. అప్పుడు ఆ టైంలో అప్పటికే ఉన్నారు రాజేష్ అన్నోళ్ళు. సో అయితే ప్రభు మాత్రం కదులు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. అదే టైంలో పాతపట్నం నుంచి వచ్చారు మా సహోదరులు. వాళ్ళు ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తారు, మాకు సేవకుడు కావాలి. సరే, వాళ్ళు షాలేము స్టీఫెన్ హిమాలయన్ నాకు చెప్పినప్పుడు అన్న నాకు ఫోన్ చేశాడు, బాబు నువ్వు ఇటు వస్తామని అనుకున్నావు కదా, ప్రభు నీతో మాట్లాడుతున్నావు, పాతపట్నం వెళ్తావా అని. సరే వెళ్తాను అనుకున్నావు, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళాక పరిస్థితులన్నీ నచ్చితే నీకు ఇష్టమైతే ఉండు అన్నాడు. లేదు లేదు, నచ్చటం నచ్చకపోవటం ఉండదు, ప్రభు కదలమన్నాడు, నేను కదులుతున్నాను, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నా నేను అక్కడే ఉంటాను అని చెప్పేసి వెళ్ళాను. సహోదరులతో పాటు మూడు సంవత్సరాలు ఉన్నాను.
అది లాంగ్ ఎక్స్పీరియన్స్. మేమందరూ కుటుంబం గల కుటుంబంగానే ఉన్నాం. నన్ను ప్రేమించి వచ్చారు. లాస్ట్ ఎడ్యుకేషన్ కూడా వచ్చారు, అందరూ వచ్చారు. సో త్రీ ఇయర్స్ ఉన్నాము. తర్వాత కదలాల్సి వచ్చింది. దాన్ని కదలడానికి ఒక కారణం చెప్తాను. అప్పటికే ప్రభు నా తల్లిని కూడా ప్రేరేపిస్తూ వచ్చాను. ఇంకో సహోదరి ఉంది, మా బంధువురాలే, చెల్లవుద్ది. ఆ సహోదరికి కూడా ప్రభు ప్రేరేపిస్తూ వచ్చాడు. అన్న మీరు ఇటు రావాలని ప్రభు, మీరు వస్తారని ప్రభు మాతో మాట్లాడుతున్నాడు, మేము మీతో కలిసి ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. సో ప్రభు మాతో అయితే స్పష్టంగా మాట్లాడాడు, మీరు రావాలంటే మీతో మాట్లాడితే కాదు నాతో కూడా మాట్లాడాలి అని చెప్పినప్పుడు ప్రభు ఒక దినాన నేను రెండో సమూయేలు రండి ఐదో అధ్యాయం పన్నెండవ వచనం, రెండో సమూయేలు ఐదు పన్నెండు. ఇజ్రాయేలు మీద యెహోవా తను రాజుగా స్థిరపరచుననియు ఇజ్రాయేలును బట్టి ఆయన జనుల నిమిత్తము రాజ్యము ప్రబలము చేయుననియు. మీకు ఈ మాట ఎంతవరకు అర్థమైందో కానీ నాకైతే నాతో ప్రభు ఇలా మాట్లాడినాడు. ఇదిగో నిన్ను రాజులైన యాజక సమూహంగా చేశాను, నిన్ను ఒక ముద్ర ఉంగరంగా ఏర్పాటు చేసుకున్నాను, నిన్ను నా పని చేసేటువంటి యాజకుడిగా నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. ఇన్ని చోట్ల ఇన్ని సంవత్సరాలు అక్కడక్కడ తిరిగావు, ఇప్పుడు పద నీ స్వజనుల దగ్గరికి వెళ్ళు, నీ ప్రజల దగ్గరికి. ఇజ్రాయేలు మీద యెహోవా తన్ను రాజుగా స్థిరపరచు. నువ్వు కేవలం ఇక్కడ ఉంటే కాదు, నువ్వు హోల్ ఇజ్రాయేల్ మీదకి నువ్వు రాజుగా ఉండాలని చెప్పి ఏ రీతిగా అయితే దావీదుని కేవలం యూదా ప్రజల మీదకి మాత్రమే కాకుండా ఆ తర్వాత ఇజ్రాయేల్ ప్రజల యావత్తు మీదకి తన్ను రాజుగా ఎలాగైతే ఏర్పాటు చేసుకున్నాడు, కొంతకాలము జగ్గయ్యపేటలో, ఆ తర్వాత బర్రంకులపాడు, ఆ తర్వాత పాతపట్నం ఉన్న తర్వాత ప్రభు మాట్లాడాడు, లేదు లేదు వాళ్ళ కోసం మాత్రమే కాదు, ఇదిగో నీ ప్రజల కోసం నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. సో ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల కోసం నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, సో నువ్వు బయలుదేరాలని ప్రభు మాట్లాడాడు, స్పష్టంగా మాట్లాడాడు. అందుకే చూడండి అక్కడ ఇజ్రాయేల్ మీద యెహోవా తన్ను రాజుగా స్థిరపరచునని ఇజ్రాయేలును బట్టి ఆయన జనుల నిమిత్తము రాజ్యము ప్రబలము చేయునని దావీదు గ్రహించాడు. నాకు ఆ గ్రహింపు అప్పుడు ఇచ్చాడు ప్రభు, ఒక అండర్స్టాండింగ్ ఇచ్చాడు. తర్వాత ఇంకో వాగ్దానం కోసం ప్రభు దగ్గర ఆగి వేచి ఉండి కనిపెట్టినప్పుడు ఆ యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం, యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం, ఇది రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రభు ఇచ్చిన మాట. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇజ్రాయేలులందరూ ఎరుగునట్లు నేను వారి కన్నుల ఎదుట
నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదనని. చాలు. ఇక్కడ దేవుడు యెహోషువకి ఇస్తున్న ప్రామిస్. అక్కడ ఇక్కడ మనం ఈ ప్రామిస్ రెండింటిని, రెండు వాగ్దానాలు కూడా దగ్గర పెట్టి చూస్తే తన వారిని తన ప్రజల మీద ప్రభు హెచ్చించి ఆ ప్రజలను పాలించడానికి అందాము, ఆ ప్రజలు నడిపించడానికి అందాము. ప్రభు అక్కడ యెహోషువని అదే రీతిగా దావీదుని ఏ రీతిగా అయితే ఏర్పాటు చేసుకున్నాడు. ప్రభు నాతో మాట్లాడినాడు, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, సో నువ్వు ముందుకు వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు. నాకు భయము. బర్రెంకులపాడులో అక్కడ చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు, ఇంచుమించు తొంభై మంది విశ్వాసులు ఉండేవాళ్ళు. మెంబర్స్ ఎక్కువ, మనీ తక్కువ అక్కడ. సో మినిస్ట్రీ నేర్చుకున్నాను. తర్వాత పాతపట్నంకి వచ్చా. నా ప్రతి అవసరతలు కూడా క్రీస్తు యేసు మహిమేశ్వరం ద్వారా నా సహోదరులు తీర్చారు. ప్రభు వాళ్ళు అలా ప్రేరేపించారు. పిల్లల ఎడ్యుకేషన్ అంటే ఎవ్రీథింగ్. మనీ ఉంది, మెంబర్స్ తక్కువ, కొద్ది మందే ఉన్నాం. చాలా బాధేసేది. ఆయన మూడు సంవత్సరాలు అక్కడే ఉన్నా. ప్రభు అన్నాడు, ఇప్పుడు మనీ ఉండదు, మెంబర్స్ ఉండరు, వర్క్ స్టార్ట్. రెండు చోట్ల రెండు లెసన్స్, రెండు పాఠాలు నేర్పించాడు. ప్రభు ధైర్యం ఇచ్చాడు, వెళ్ళు నీ సొంత ప్రజల దగ్గరికి, సువార్త ప్రారంభించు, లేదంటే అక్కడికి వెళ్ళి పని ప్రారంభించు, నేను నీకు తోడుగా ఉంటాను. ఇజ్రాయెల్ ప్రజల ఎదుట యెహోషువను గొప్ప చేసినట్లుగా నీ ప్రజల ఎదుట నేను నీకు తోడుగా ఉండి నిన్ను గొప్ప చేస్తానని వాగ్దానం చేశాడు. ఈ గ్రామానికి తీసుకొచ్చాడు. విత్ ఎంటీ హ్యాండ్స్, ఎవరు లేరు. వచ్చేసాను ధైర్యం చేసి. సంఘం అంటే ఎవరున్నారంటే నేను, నా భార్య, ఇద్దరు పిల్లలు, మా అమ్మ నాన్న, వీళ్ళతో వచ్చేసాను. పోషణ వీటన్ని సంగతి పక్కన పెట్టి ప్రభు యెహోవాయీరే చూసుకుంటాడు, పిలిచిన వాడు నమ్మదగినవాడు.
లక్షల్లో ఉద్యోగాలు వదులు
కొన్ని సేవకు వచ్చిన కొత్తలోనే ప్రభు అన్నాడు, నేను నిన్ను పోషిస్తాను. ఆ వాగ్దానం పట్టుకొని వచ్చాను. ప్రభు ఎప్పుడు నన్ను విడిచిపెట్టలేదు. ఎలా చేయగలను అనేటువంటి ఆలోచనలు చాలాసార్లు వస్తాయి సహజంగా శారీరకంగా. కానీ ప్రభు సహాయుడిగా ఉన్నాడు, ప్రభువే కార్యం చేశాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్చువల్గా ఇక్కడికి రాకముందు నేను మా చెల్లి పెళ్లి నిమిత్తం ఈ ప్రాంతంలో ఇక్కడ ఇల్లు కట్టాం, రేకుల షెడ్ ఉంటుంది పక్కన. అయితే యాక్చువల్గా ఈ పక్కన ప్లేసే బ్యాప్టిస్ట్
చర్చి వాళ్ళకి రాసాం, వాళ్ళు చర్చి కట్టుకోవడానికి ఇక్కడ. కానీ
దేవుడు అది క్యాన్సిల్ చేశాడు. చిగురుపల్లి బ్యాప్టిస్ట్ చర్చి వాళ్ళకి రాసాం. మా పెద్దనాన్న వాళ్ళు ఎవరు ఒప్పలేదు, వాళ్ళ పిల్లలు ఎవరు ఒప్పలేదు. అంటే దేవుని ప్రణాళిక ఎప్పటి నుంచో ఉంది, నేను ఇక్కడ రావాలా, నేను ఇక్కడ అది ఇప్పుడు అక్కడ ఆ చర్చి ఉండి ఇక్కడ ఈ చర్చి కుదరదు, ఏమాత్రం సాధ్యం. కానీ ప్రభు ప్రణాళిక ఎంత గొప్పదంటే ముందుగానే ఆయన నిర్ణయించుకున్నాడు, పంపించాడు. ప్రార్థన చేసుకున్నాం. తర్వాత నా ఫ్రెండ్ ఉన్నాడు బయట, వినోద్ అని. ఇద్దరం చాలా యవనస్తు యవన ప్రాయంలో ఉన్నప్పుడు పరిచర్లో యవనస్తులు నడిపిస్తూ కొంత ఇక్కడ బాప్టిస్ట్ చర్చిలో కూడా కొంతకాలం ప్రభు తన కృపలో వాడుకున్నాడు. తర్వాత నేను మరలా ఇక్కడ హెబ్రోన్ ఎక్కడుందని తెలుసుకొని మరలా గరివిడి హెబ్రోన్కి వెళ్ళిపోయాను. సరే, తలంపు ఏంది అంటే ప్రభు ఎప్పుడో నా ఎడల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. తన స్వజనుల దగ్గరికి వెళ్ళాలి, తన స్వజనుల మధ్య
సేవ చేయాలని ప్రభు ముందుగానే సంకల్పించి నన్ను ఇక్కడ పంపించాడు అనేటువంటిది నేను నమ్ముతున్నాను. అంత మాత్రమే కాకుండా మరి ఎలాగ ప్రభువా నేను ఖాళీగా ఎవరు లేరు అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు ఒకరి తర్వాత ఒకరు యాడ్ అవుతూ ఉన్నారు. కొంతమంది మందిరాలకు వెళ్లకుండా ఇంట్లో కొన్ని పరిస్థితులు బట్టి ఉన్నటువంటి వారు, నేను ఎవరిని
పిలవలేదు, కానీ ప్రభు వారిలో పెట్టినటువంటి భారం అందాము, ప్రభు వారిని నడిపించిన విధానం అందాము. ఆ రీతిగా చక్కగా ఒకరి తర్వాత ఒకరు యాడ్ అవుతూ ఉన్నారు. ఒక శివరాంలో ఒక పదిహేను పది మంది దాకా, ఇక్కడ ఒక ఇంచుమించు ఒక ఇరవై పాతిక మంది దాకా మేము కూడుకొని ప్రభువుని ఆరాధించడానికి
ప్రభు సహాయపడుతూ వచ్చాడు. ఏం లేదు, మీరు అందరూ ఫస్ట్ టైము బల
ప్రారంభించినప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నెల్లిమర్లలో అప్పుడు నాకు ఇంకా విశ్వాసులు ఎవరు పరిచయం లేదు, అంకులు అంకులు కూడా రానట్టున్నారు అప్పుడు. బల్ల ప్రారంభించినప్పుడు కొంతమంది వచ్చారు, చాలా తక్కువ మంది. అప్పుడు ఇక్కడ రేకుల షెడ్ ఉండేది, పక్కన రేకుల షెడ్ ఉండేది, అంతే, ఏం లేదు. అయినా ప్రభు అద్భుతంగా మందిరం కట్టుకోవడానికి సహాయపడ్డారు. ప్రభు నా ప్రభు తన వంతుగా నన్ను ఎప్పుడు విడిచిపెట్టకుండా అపనమ్మకస్తుడమైన అపాత్రుడైనటువంటి నా ఎడల తన కృపను మెండుగా కురిపిస్తూ ఇంతవరకు సహాయపడుతూ వచ్చినాడు. ఫస్ట్ టైం యానివర్సరీ మామూలుగా రేకుల షెడ్లో చేసుకున్నాం. సెకండ్ యానివర్సరీకి ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది. థర్డ్ థర్డ్ యానివర్సరీ దీంట్లోనే చేసుకున్నప్పుడు ఎక్కువ మంది పిలవలేదు. సారీ, డెడికేషన్ దీంట్లోనే చేసాం, సారీ పిలిచాము, సెకండ్కి నేను పిలవలేదు. ఇప్పుడు ఫోర్త్ యానివర్సరీ. ఈసారి కూడా ప్రభువా మరి ఏంటి, నాకైతే ఆలోచన ఉంది, అందరినీ పిలుచుకుందాము, అన్ని చోట్లకు ప్రభు ఇచ్చిన నడిపింపు బట్టి వెళ్తున్నాను, అందరితో కలిసి ఉండాలని ఆశ. అందరు ఫోన్ చేస్తే అందరు రాగలిగారు. ఒకటే ఏమీ లేదు, అయినా ఎలా చేయగలను అనేటువంటి ఏమంటాము, ఆ కలవరం అయితే ఉంది. కానీ తెగింపు కావాలి క్రైస్తవుడికి, ప్రాముఖ్యంగా సేవకుడికి తెగింపు కావాలి. నా ప్రభువును బట్టి నేనేమైనా చేయగలను, నేనేం చేయలేను అనుకుంటే ఏం చేయలేను. నేను ఒకటే ప్రార్థన చేస్తాను, ప్రభువా నాకు ఏవేవో వద్దు కానీ ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చాను. ఎన్నో అడిగేదానికంటే ఐదు రొట్టెలు రెండు చేపలు ఇవ్వు అని అడగడం చాలా ఉత్తమం కదా. అదే అడిగాను, ప్రార్థన చేసుకున్నాను. ప్రభు ఇచ్చిన సామర్థ్యం చొప్పున పరిచర్యలో ముందుకు వెళ్తున్నాను, ప్రభు ఇచ్చిన కృప చొప్పున ప్రయాసపడుతున్నాను, ప్రభు ఇచ్చిన నడిపింపు చొప్పున ఇక్కడే వర్క్ చేయాలని నేనేమి గిరిగీసుకొని ఇక్కడే ఉండట్లేదు. సార్వత్రిక సంఘాన్ని గురికి పెట్టుకున్నాను. సార్వత్రిక సంఘం, ప్రభు నా అవసరత ఎక్కడ ఉందో చెప్పు, అక్కడికి వెళ్ళి నేను పనిచేస్తాను. నా అవసరత ఎక్కడ ఉందో చెప్పు. దేవుడిచ్చిన కృపను బట్టి టూ వీక్స్ బ్యాక్ ఛత్తీస్గఢ్ వెళ్ళాను. చాలామంది ప్రార్థనలు చేశారు, ఫోన్లు కూడా చేశారు, ఎలా ఎలా వచ్చారు, ఆ భయంకరంగా ఉంది పరిస్థితి. ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నన్ను ఎన్నడూ విడిచిపెట్టడు. ఈ దినం ఈ పరిచర్య ఈ స్థాయిలో ఉన్న కొద్ది మందితోనైనా చక్కగా మేము చేసుకోగలిగాం. మీరు అనొచ్చు, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఇంతమందికి ఏర్పాట్లు చేసుకున్నారు, ఎంతమంది ఉన్నారు అనుకోవచ్చు. సంఘాలు ఎంతోమంది లేరు.
కొంతమంది ఊర్లలో ఉన్నారు. కేవలం పది మందితో మాత్రమే ఈ అంత వరకు చేసుకున్నాం. వంట పరిచర్య అవనివ్వండి, ఇవన్నీ. తలంపు ఏంటంటే ప్రభు ఇంతవరకు తోడుగా ఉన్నాడు, తన వాగ్దానాన్ని నా ఎడల నెరవేర్చి నడిపిస్తా ఉన్నాడు. సో ఈ మాటలను బట్టి ప్రభుని స్తుతిస్తూ, ప్రభుని మయంపరిచి ఘనపరచాలని నా ఆలోచన, తలంపు.
దయతో విన్న వాక్యానము.
లేదంటే ఈ సాక్ష్యాన్ని బట్టి స్థానిక సంఘంలో ఉన్నటువంటి వారు ఒక ఇద్దరు ముగ్గురు ఆరాధన చేయండి, తర్వాత ఒక ఇద్దరు సేవకులు ఆరాధన చేయండి. ఆ తర్వాత స్వామన్న వచ్చారు, ఆయన సెకండ్ మెసేజ్ తీసుకుంటారు. సమయం పోనివ్వకుండా ఒక ఇద్దరు ముగ్గురు ఆరాధన చేయండి. మొట్టమొదటిగా చెప్తారు పేర్లు, దాని ప్రకారం ఆరాధన చేయండి.
తన సేవకుడు ఇచ్చినటువంటి సాక్ష్యం ద్వారా తన సేవను ఏ రీతిగా దేవుడు ఆశీర్వదించాడు, ఐదు రొట్టెలు రెండు చేపలు అని అన్నట్టుగా ఆయనే చెప్పారు కదా. కాబట్టి ఒక సామాన్యమైన కుటుంబంలో నుంచి ప్రభువుని ఎరిగినటువంటి కుటుంబంలో నుంచి పిలిచి తన యొక్క వివిధ రకాలైనటువంటి పరిస్థితుల గుండా దేవుడు మరి ఈ స్థితికి తను తీసుకొచ్చినటువంటి దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి ఆరాధించాలని మీకు మనవి చేస్తున్నాను. మొట్టమొదటిగా స్థానిక సంఘం నుంచి అక్క సలోమి గారు మొదటగా ప్రభుని స్తుతించి ఆరాధిస్తారు. తర్వాత ప్రసాద్ అన్న ఉన్నారు, తెర్లాం నుంచి వచ్చారు అన్న ప్రసాద్ అన్న గారు. తర్వాత ప్రభుని స్తుతించి ఆరాధిస్తారు. తర్వాత పవిత్రక్క ప్రభుని స్తుతించి ఆరాధిస్తారు. అలాగే సేవకుల్లో అన్న యేసుపాదం గారు రాయవలస నుంచి వచ్చారు. అలాగే.
అర్హతే లేని నన్ను పరిశుద్ధమైన మందిరంలో, నిజదేవుని మందిరంలో ఆరాధించడానికి ఇచ్చిన కృపకై వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, నన్ను అంతగా ప్రేమిస్తూ వచ్చింది. నా మంచితనాన్ని బట్టి ఇది జరగలేదని నేను ఒప్పుకుంటున్నా తండ్రి. అసలు నాలో మంచితనమే లేదు తండ్రి. పద్దెనిమిది సంవత్సరాల వయసులో ప్రభువా సువార్త పాట విని రక్షింపబడటానికి నీ కృప చూపుతూ వచ్చావు. అది కూడా నా భక్తిని కాదు ప్రభువా.
నశించిపోవచ్చున్న నన్ను నా తండ్రి నువ్వు పొందవలసిన మహిమ పొందుకున్న విగ్రహారాధనకి ఇచ్చే సమయంలో ప్రభువా నన్ను రక్షించుకున్నావు. భయంకరమైన పూజల నుంచి రక్షించుకున్నావు. వందనాలు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను నా తండ్రి? ఎనిమిది మంది నా తల్లికి వాళ్ళందరూ.